నమస్తే, మీరు చూస్తున్న agninews, నేను మీ రామకృష్ణ.
అగ్ని న్యూస్ క్యాలెండర్ను ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆవిష్కరించారు. సోమవారం భోగి పండుగ సందర్భంగా నియోజకవర్గ కేంద్రం ఎర్రగొండపాలెంలోని గురుకుల పాఠశాల ఆవరణలో జరుగుతున్న క్రికెట్ పోటీలలో ఆయన అగ్ని క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అగ్ని పత్రిక నిజమైన వార్తలను నిర్భయంగా, అవినీతికి వ్యతిరేకంగా కదం తొక్కుతూ అద్భుతమైన కథనాలు ప్రచురిస్తుందని యాజమాన్యాన్ని అభినందించారు. అదేవిధంగా ప్రజలకు పాలకులకు మధ్య వారధిగా ఉంటూ అధికారుల యొక్క పాలన సక్రమంగా ఉండేలా చర్యలు తీసుకుంటూ అగ్ని వార్తలు ఇస్తున్న, కథనాలు ఇస్తున్న పరిస్థితులపై ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా క్యాలెండర్ చాలా మంచి రంగులతోటి చూడముచ్చటగా ఉందంటూ కితాబిచ్చారు. ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం సంబంధించిన నాయకులు మూర్తిరెడ్డి, ఓబుల్ రెడ్డి, బాలగురవయ్య తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా పెద్దవాడి మండలం సంబంధించిన నాయకులు కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. దోర్నాలకు సంబంధించిన రమణారెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, ఎల్లేషు తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గంలోని అన్ని మండలాలకు సంబంధించిన నాయకులు, పుల్లలచెరువు మండలానికి సంబంధించిన ఉడుమల శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా అన్ని మండలాలకు సంబంధించిన నాయకుల యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఎర్రగొండపాలెం క్యాలెండరు, అదేవిధంగా పెద్దారవీడు క్యాలెండరు, అలాగే జిల్లా క్యాలెండర్, దోర్నాలకు సంబంధించిన రిపోర్టర్లు వేసిన జిల్లా క్యాలెండర్, మొత్తం 3 క్యాలెండర్లను ఆవిష్కరించి జిల్లా మొత్తం కూడా అగ్ని కథనాలు ప్రచురిస్తూ భవిష్యత్తులో జిల్లాలో మంచి స్థితిలో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, అగ్నిలో వస్తున్న కథనాలు సమాజంలో జరుగుతున్న పరిణామాలకు నిలువుటద్దంలా దర్శనమిస్తున్నాయని, ప్రతిపక్షాలకు అదేవిధంగా ప్రజల పక్షాన నిలబడి పనిచేసే ఒక పత్రికగా అగ్నిని అభివర్ణించారు. అదేవిధంగా RK AGNI NEWS, RK 24 talks YouTube channels కూడా నిజాలను నిర్భయంగా ఇస్తూ ప్రజల పక్షాన ఉంటున్నాయని సందర్భంగా ఆయన కితాబిచ్చారు. కార్యక్రమంలో పలు మండలాల నాయకులు పాల్గొని ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రిపోర్టర్లు చంద్రశేఖరు, వెంకటేశ్వరరెడ్డి, సీను తదితరులు పాల్గొన్నారు.
Thank you for watching Agni News.